హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి మేకలు, మేకపోతులు 1500, 1000 రూపాయల పిల్లలు కూడా అనేది ఉన్నాయి. అవి మీకు ఒకసారి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు కదా. తిరుపతి జిల్లాగానే తిరుపతి రూట్ కాదు, నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయో చూపిస్తాను. ఇంకా మనకి మేకలు ఇంకా చాలా వీడియోస్ తీయాలి. టైం మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. అందువల్ల మనకి టైం ఇప్పుడు 9 గంటలుగా వస్తుంది. ఈ టైంలో మనకి ఇంకా మేకలు వీడియో తీయాలి, ఇంకా గొర్రెలు వీడియో తీయాలి, పొట్టేళ్ళు, పొట్టేడు అదే 4 months 5 months పిల్లలు, 3 months పిల్లలు అన్నీ ఉన్నాయి వీడియోలు తీయడానికి. టైం కుదిరితే తీస్తాను, లేదంటే ఒక 2 వీడియోస్ అనేది తీస్తాను. నెక్స్ట్ వీక్లో మీకు నిదానంగా చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల ఇద్దరికైతే పిల్లలు ఇప్పించాను, ఒక అన్న వాళ్ళకైతే సెట్ కాలేదు. అన్న వాళ్ళు నెక్స్ట్ వీక్లో వస్తామని వెళ్ళిపోయారు. ఓకేనా, లోపలికి వెళ్ళైతే ఒకసారి మనం మేకల రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి కట్ట అయితే మనకి ఎట్లా చెప్తున్నారు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఎవరు లేరు
ముందుకు కూడా తోలుకురావచ్చు ముందంటే ఓయమ్మ పెట్టలేము.
మన అన్న మేకలు ఒక్క నిమిషం అట్లానే ఇలా ఒక్కరంత వీడియో చూపిస్తాను. ఎన్ని మేకలు అట్లా మీరు రండి ఒకరు, అంటే ఎన్ని మేకలు ఏంది చెప్పడానికి. కానీ ఎన్ని మేకలు మొత్తం? ఇవి
మొత్తం మేకలు 20,
మొత్తం 20 మేకలు, 20 పిల్లలు.
20 పిల్లలు.
జత ఏం చెప్తున్నావు?
జత వచ్చేసి 26,000.
26,000 చెప్తున్నావు. చెప్పిన రేటు ఫైనల్ రేటు, వచ్చిన తర్వాత బార్గెన్ చేయదు.
బేరాలు ఉంటాయి.
జత అంటే మనకి 2 మేకలు 2 పిల్లలు, 4 వస్తాయి అనమాట.
2 పిల్లలు 2 మేకలు, పాల కింద
అదే చాలా మందికి అర్థం కాడాల, జత అంటే రెండా అని అడుగుతున్నారు. జత అంటే 4 వస్తాయి మనకి.
4. ఓకే,
4 జీవాలు వచ్చి 26,000 చెప్తున్నావు. ఆ రేట్ అనేది ఫైనల్ రేట్, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు.
ఫైనల్ కాదు, ఎవరినో వచ్చి బేరం ఉండొచ్చు.
ఓకే ఓకే ఓకేనా, ఓకే ఓకేనా.
ఓకేనా, thank you.
మొత్తం ఈ కట్ట అనేది మనకి 20 మేకలు 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ జత అంటే మనకి 2 కాదు బ్రదర్, 4 జీవాలు వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఒక కట్ట ఉంది, అవి కూడా మనకి రేట్లు ఎలా చెప్తున్నారో చూపిద్దాం. ఇక్కడ పిల్లలు లేవు, ఓన్లీ మరక సైజులు ఉన్నాయి. ఇక్కడ మనకి మేకలు కాదు, మరక సైజులు ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని కట్టు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మనయేనా బాబాయ్? ఎన్ని మేకలు? మరకలే కదా, మేకలు మరకలు రెండు కలిపి ఉన్నాయి.
మేకలు మరకలు మేకలు అన్నీ
ఎన్ని ఉన్నాయి బాబాయ్? బేర 20 మేకలు ఉన్నాయా?
20 ఉన్నాయి. 26
26 ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
16 చెప్తాను.
జత 16,000 చెప్తున్నావు. ఏ ఊరు బాబాయ్?
మైదుకూరు.
మైదుకూరు. ఓకే, ఇక్కడ అమ్మల ఈరోజు మార్కెట్ ఎలా ఉంది బాబాయ్?
అమ్మాయి
ఈరోజు మార్కెట్ ఏం పెద్దగా లేదు, అడిగేవాళ్ళు లేరు.
లేదు.
ఎన్ని వేసుకొచ్చారు బాబాయ్?
30
30 ఎత్తుకొని వస్తే 6 అమ్మారు. జత వచ్చి ఎంత చెప్తున్నారు?
16,000.
16,000. ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం 26 మేకలు మరకలు రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కొన్ని మేకలు అనేది ఉన్నాయి. ఆ మేకల కట్టలు చూపిద్దాం, తర్వాత మేకపోతులు అవి కూడా మీకు చూపిస్తాను. ఈరోజు మార్కెట్ లేదనే చెప్పాలి. టైం మనకి 9 గంటలకు కావస్తుంది. అయినా కూడా ఇక్కడ చాలా వరకు మేకలు అనేది కట్టలు ఆగున్నాయి. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ కూడా ఒకసారి మేకల కట్ట ఉంది. ఇక్కడ మన అన్న అట్ట పోయి ఉన్నాడా? ఓకే ఓకే. ఆ బ్రదరయ్యా ఫోన్ మాట్లాడేతనా? ఏం లేదన్న, జస్ట్ ఒక రేట్ ఏం చెప్తున్నారని. అన్న ఎన్ని మేకలు ఉన్నాయి? అవునా, ఇక్కడ బండిలో ఉండేదనా? ఇక్కడ ఎవరు లేరా? సరే సరే ఓకే పర్లేదులే. ఓకేనా, ఇక్కడ మేకలు రేట్ అడగదామంటే అక్కడ అన్న వాళ్ళు లేరు. సరే వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. అన్న ఎవరై మన మేకలు మనే కదా. ఏమి ఈరోజు మార్కెట్ లేనట్టుంది. రేట్ అడగదామన్నా కూడా ఎవరు మేకలు కాళ్ళు లేరు, నీరసపడిపోయారు జనాలు. ఓకేనా, ఇక్కడ రేట్ అడగదామంటే ఇక్కడ ఎవరు కనిపించలేదు, మేకలు మాత్రం ఉన్నాయి, జనాలు అనేది లేరు. ఎందుకంటే మార్కెట్ పెద్దగా డల్లుగా ఉండడం వల్ల పక్కకి వెళ్ళారు. అక్కడ మేకల కట్టలు మేక పోతులు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చి మనకి మేక పోతులు మేకలు మొత్తం మేకలే, మొత్తం మేకపోతులే బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఈ కనిపించే ఈ మొత్తం వచ్చేసి మనకి మేకపోతులు ఉన్నాయి. ఏమన్నా ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం మనకి మేకపోతులు ఇవి. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, ఇవి మనం అడిగి చూపిద్దాం. ఇవన్నీ మనకి పెద్ద పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పైన 8 మంత్స్ వరకు ఉంటాయి. 6 నెలలు 8 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే ఒక్కొక్కటి మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ అన్నీ మనకి పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఇవన్నీ ఒకరేయో కాదో అర్ధగల ముగ్గురు ఉన్నట్టున్నారు, ముగ్గురు ఉన్నట్టున్నాయి ఇవి. ఇవి ఒక్కొక్క పిల్ల మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క కట్ట ఎలా చెప్తున్నారని చూపిస్తాం. అమ్మేశారు బాబాయ్?
అమ్మేస్తారా?
అమ్మేశారా? ఎంతగా అమ్మారు బాబాయ్?
అడగలా వాళ్ళు అమ్మేటి అయితే 18 ఉన్నాయి.
అమ్మలేదా? అమ్మేటియేనా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఇవి నీవి, అవి అన్న వాళ్ళయా?
ఆయన ఈ ఏరియాడి
అవి వేరు వేరుయా? అదేలే అదేలే. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఈ కట్ట 18 ఉన్నాయి.
18 పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నావు బాబాయ్ ఈ కట్ట జత?
అది కానీ
రేట్ ఏం ఆయనయా? మీ కదా.
ఇది
ఓకే ఓకే. ఏమి ఈరోజు మార్కెట్ లేదా?
మార్కెట్ ఉన్నది ఇలా.
ఇది మా ఇష్టం రెండు.
అనేది యూట్యూబ్లో పెట్టేదానికి రేట్లు ఎలా ఉన్నాయి అనేది. సరే, ఇక్కడ అన్న వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు. ఈ కట్ట అనేది మనం అడగలేదు. నెక్స్ట్ అక్కడ రెండు కట్టలు ఉన్నాయి. రెండు కట్టలు అయితే మనుషులు ఉన్నారు, వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. అలా ఈ కట్ట మీద ఎన్ని ఉన్నాయన్న ఈ మేకపోతులు? 20 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నారు అన్న జత? జత 23,000 చెప్తున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ 20 పోతులు అనేది ఉన్నాయి ఈ కట్ట. ఆ జత వచ్చి మనకి 23,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అని ఉంటుంది. ఒక్కొక్క పిల్ల మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత 23,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. మనకి 6 నెలలు 8 నెలల మధ్యలో ఏజ్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక కట్ట అని చెప్పాను కదా, ఈ కట్ట అన్న వచ్చినట్టున్నాడు, అన్నతో ఒకసారి మాట్లాడదాం. అవి వచ్చేసి మనకి అదే నా బిజీగా ఉన్నావు, ఒక అంత రేట్ చెప్తామని అన్న.
రేటు చెప్పు చెప్పు.
ఏం చెప్తున్నావు?
31.
చెప్పు చెప్పు, ఎందుకు ఆ రేటు చెప్పడం? 25,000 చెప్తున్నావా? ఏ ఊరన్నా?
అదే కడప.
కడప. ఓకేనా? ఒకవేళ ఈరోజు మార్కెట్ ఎలా ఉన్నా అమ్మలేదా? లేదు, మార్కెట్ పెద్దగా లేదు ఈరోజు లేదు.
ఏం లేదు.
నెంబర్ ఏమైనా చెప్తావా? ఒకవేళ ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఫోన్
నెంబరు చెప్పు మావా.
నెంబర్ ఉంటే చెప్పన్నా ఒకసారి, ఒకవేళ ఎవరైనా కావాలంటే ఆ పక్క వాళ్ళు కానీ. ఎన్ని పోతులు ఉన్నాయి?
యా 18 రోజులు. 18 రోజులు.
18 పోతులు. 25,000 చెప్తున్నావా? సరే, ఓకే. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 18 పోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి 25,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బార్గింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఏమో ఏమో గమ్ముగా వెళ్ళిపోతున్నావా? ఈ నీ కదా ఏమి ఈరోజు లేనట్టుంది బావ, హుషారు లేడా బావ? బావ డల్ అయిపోయిండా బావనా? బావని తీస్తే ఎందుకు తినా? ఏమో ఎట్టుంది మార్కెటా ఈరోజు? డల్లేనా? ఓకే. ఏమో నువ్వేం కొన్నావు చెప్పు.
నేనేం కాదు అయ్యో గమ్మండ్రా స్వామి.
నేను దీనిలే, నువ్వు సిగ్గుపడతా లాపు. ఒర్రే నువ్వు సిగ్గుపడతావు కానీ సరే ఉండు చెప్పు. ఒర్రే రా రా రా. సరేలే నువ్వు రాబోలేదు కదా, ఉండు. రామా ఉండు. ఈ నీయనా మొత్తం ఈ మూడు కట్టలు?
అయ్యా అయ్యా
సరే, ఈ ఏం చెప్తున్నావా?
15.5 చెప్పిన.
15,500 చెప్తున్నావు. అది మధ్యలో కట్ట పోతులా మరకలా?
12 పోతులా
అన్నీ పోతులే కదా. ఇవి వచ్చేసి 15,500. ఈ కట్ట 12,500.
12.5.
అవి ఆ మూడు పోతులు 25,000 మూడు పోతుల మీద.
25,000 చెప్పిన.
ఓకే. ఎట్టుంది మార్కెట్ ఈరోజా?
బాగా డల్లుగా ఉన్నది.
డల్లుగా ఉంది ఈరోజు. ఓకేనా? ఈ మూడు పోతులు వచ్చేసి 26,000, 25,000. ఈ మూడు పోతు పిల్లలు వచ్చి 25,000 చెప్తున్నాడు. ఇవి వచ్చి జత వచ్చి మనకి 12,500గా చెప్తున్నాడు. ఇవి ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఒక 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉంటాయి. అవి కూడా 4.5 నెల అలా ఉంటుంది. ఇవి కూడా 4.5 నెల 5 నెలలు లోపల అనేది ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 15,500గా చెప్తున్నారు ఈ కట్ట. ఈ 12,500. అవి వచ్చి మనకి 25,000గా చెప్తున్నాడు.
ఓకేనా, మనకి ఇంకా ఉన్నాయి మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఓకే బ్రో, ఇంకా ఉన్నాయి మేకలు అనేది చూపిస్తాను మీకు. మేకల కట్ట అనేది కూడా ఉంది. ఆ మేకల కట్ట ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఈరోజు మార్కెట్ డల్లుగానే ఉన్నాయి అంటున్నారు. మీకు ఇక్కడ 1500 పిల్లలు అని చెప్పాను, చాలా మంది అడుగుతున్నారు. మన అన్నవి పోతులా మరకలు అన్నవి?
3 పోతులు 3 పదాలు,
3 పోతులు 3 కోదాలు. ఏం చెప్తున్నావు అన్నయ్య?
జత 4000, పిల్ల 2000
జత 4000 అంటే పిల్ల 2000 చెప్తున్నావు అన్న. బేరం మీదకి వస్తే ఎంతకు వస్తుంది? 1000కా 1500కా?
తగ్గుతుంది.
అంటే మామూలు మ్యాక్సిమం నేను అంటున్నా చాలా 1500కి 1000 రూపాయలు అటు ఇటు.
1500కి
మరక పిల్ల అయితే 1 రూపాయి తగ్గుద్ది, పోతు పిల్ల అయితే ఒక 500 పెరుగుతుంది.
తగ్గుతుంది.
అంటే జత వచ్చి 4000 చెప్తున్నా. బేరం మీదకి వస్తే మనకి 2000కి 2.5 వెయ్యికి అట్లా వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది.
ఓకే ఓకేనా. ఇలాంటి పిల్ల అనేది మన మార్కెట్లోకి ఎక్కువగా వస్తుందన్న. కానీ ఈరోజు మార్కెట్లో పెద్దగా మార్కెట్ లేదు. ఈ కనిపించే చిన్న పిల్లలు అంటే ఇక్కడ అంతా మనకి 1000 1500 పిల్లలేను. ఓకే, మీకు పిల్లలు అనేది చూపిస్తాను. ఉన్నాయి అలాంటి పిల్లలు అనేది ఉన్నాయి, అలాంటి పిల్లలు చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. ఓ బండి కింద వెళ్ళిపోయినాయి, ఆ బండి కిందకి వెళ్ళిపోయినాయి మాకు ఎండకి. కొన్నవాయండి
ముందు టాప్ వేయమని చెప్పండి.
అది మనం చెప్తే వినేది కదా బాబాయ్, ఆడ అడగాల గేట్లో.
వినపోతే అట్ట ఎందుకు వాళ్ళు ఏంది అడిగేది? మీరు చెప్తే 10 మంది నోట్లో నాంత రాదా?
అట్ట కాదు, మేము చెప్తే వినేరు. నిజమే బాబాయ్, అది మీరు మాట్లాడండి. కొన్నా అన్న? కొన్నావా అమ్మేటియా?
అమ్మేడు
ఏం చెప్తున్నావు? కింద పెట్టు కొంచెం, కింద పెట్టు. ఏం చెప్తున్నావా అన్న?
2500
పిల్ల 2500, జత 2.5 వెయ్యి అంటే మనకి 1250 రూపాయలు అంతేనా? అంతే కదా, 1250 రూపాయలు చెప్తున్నావు. పోతు పిల్ల మరక పిల్ల?
రెండు ఉండేటి
పోతులేనా? పోతులేనా అన్నీ? ఆయనకే తెలియదా?
2 పదాలు,
2 గోదాలు 2 పోతు పిల్లలు, 2.5 వెయ్యి జత. బేరం చేసుకుంటే ఎంతకు వస్తాయా?
ఒక 100 చూసుకొని
ఒక 100 200 అటు ఇటు తగ్గదు, 1000 రూపాయలు కంటూ మంది అంది యూట్యూబ్లే. ఓకేనా, ఇలాంటి పిల్లలు అనేది ఇలాంటి పిల్లలు ఎలా ఉన్నాయి రేట్లు అనేది చూపించడానికి. ఓకేనా, మనకి వాళ్ళు జత వచ్చి మనకి 2500 అంటే మనకి 1250 రూపాయలు పిల్లలు అనేది చెప్తున్నారు. బేరం మీదకి వెళ్ళామంటే 1000 రూపాయలు 900 800 అనేది వస్తాయి మనకి. ఇలాంటి పిల్లలు మార్కెట్లో ఎక్కువ ఉంటాయి. ఓకేనా, మనకి మేకపోతులు చాలా మంది అడుగుతున్నారు అన్న, మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయని చాలా మంది అడుగుతున్నారు. అవి ఒకసారి మీకు మేకపోతులు అనేది చూపిస్తాను.
7,000 అన్నిలే, 7,000 అంటే 7,500 అన్నిలే.
అబ్బో ఏమో డబ్బులు బాగా లెక్కేస్తున్నావు నువ్వా? తీస్తా నేను, దూరంగా ఉండు. డబ్బులు నేను బాగా లెక్కేస్తాను. వ్యాపారస్తుడు, పెద్ద వ్యాపారస్తుడు. ఏమో ఏం తెచ్చినవా?
నువ్వెందుకు నన్ను లైవ్ పెట్టేదా?
ఏమే నిన్నే పెడతా. ఆయన సిద్ధారం పెద్ద వ్యాపారస్తుడు. ఎవరు కావాలన్నా మేకపోతులు ఈయనకాడ బాగా దొరుకుతాయి.
పెంచలయ్యా.
పెంచలేయ పెంచలేయ. ఏం తెచ్చినావు అన్న? ఎవరు ఈ పోతు పిల్లలు? ఎవరయ్యా? ఎవరు ఈ పోతు పిల్లలు?
అయ్యో ఆవిడదోడుకో బీడీ తాగుతా ఆయన.
నువ్వు అమ్మినా?
బీడీ తాగా ఆయన కూడా
ఆ పెద్ద ఆయన పెదరాయుడు సిగరెట్ బాగా కొడతాడు ఆయన.
ఆయనకి బాగా నిలబెట్టావు
తీస్తున్నా. ఓ సిగరెట్ బాగా కాలు నువ్వు అట్టగా. అబ్బా పొగ గుప్పులు గుప్పులు వదులుతున్నాయా. ఇది పెదరాయుడు అంటే ఈయనేనాయా? దూరంగా ఉండే దగ్గరకు వస్తే ఎట్టా?
ఆయనకు కూడా
నీయేనా? కాలద్దే పెదాలు కాలుతాయి, మీసాలు కాలిపోతాయి, మీసాలు కాలుతాయి. మన అన్న పిల్లలు ఎన్ని పిల్లలు?
17 పిల్లలు ఉన్నాయి.
17? ఏం చెప్తున్నావు జత?
అవి 13,000 ఉంది.
ఏనా 13,000 చెప్తున్నావు.
13,000.
ఓకేనా? ఇవి వచ్చేసి 17 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 13,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అని ఉంటుంది. పిల్ల 6.5 వెయ్యి అని చెప్తున్నాడు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్.
వారం వారం చాలా తీయటమే. ఒక 500
నువ్వు వారం వారం తీసాను, నీకు డబ్బులు ఇచ్చాను నేనా?
200 ఇచ్చే క్వార్టర్ కొట్టి పెద్ద ఆయన అంటే ఎంత బాగుంటుందో
ఓహో అట్టంటా. అబ్బో బాబాయికి ఒక క్వార్టర్ మంది డబ్బులు ఇవ్వాలంట.
ఇస్తే.
ఇస్తా బాబాయ్, రేపు వారం ఇస్తా. ఓకేనా? ఇక్కడ ఏదన్నా తీసా తీసా. ఓకేనా? ఇక్కడ మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ మేకపోతులు అనేది మీకు రేట్ చూపిస్తాను, ఎందుకంటే మనకు అందరు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడతా. పోతులా మరకలా అయ్యా? ఈ పోతులా అవి మరకలా? ఇవి ఎవరు మనయేనా? ఏం చెప్తున్నాయ్యా ఆయనయా? ఇయ్య ఎన్ని పిల్లలయ్యా?
9 9 మరక పిల్లలు
మరకలా? మరక పిల్లలయ్యా? 9 పిల్లలు. ఏం చెప్తున్నావునా?
చెప్తున్నా 11.5 అయ్యా.
11,500 చెప్తున్నావు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 9 పిల్లలు మరక పిల్లలు అనేది ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి 11,500గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత అనేది బార్గింగ్ ఉంటుంది. మేక పోతులు అనేది ఉన్నాయి. ఏం బాబాయ్ మనయనివి ఎన్ని? 4 పోతులా?
నాలుగు పోతులు.
ఏం చెప్తున్నావు బాబాయ్?
అయ్యా 20 చెప్తుండ.
అంటే 14,000 చెప్తున్నావు జత. ఈరోజు మార్కెట్ ఎలా ఉంది నీకు తెలిసి?
తక్కువే రేటు.
రేట్లు తక్కువగా ఉన్నాయి, ఏం పెద్దగా లేదు. మేకలు కానీ మేకపోతు పిల్లలు కానీ పెద్దగా ఏం అమ్మలా. ఓకే ఓకే ఓకేనా. ఈ 4 పిల్లలు అనేది జత ప్రైజ్ వచ్చేసి మనకి 14,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ అనేది ఉండదు. ఓకేనా. మనకి ఇంకొక 2 కట్టలు అనేది చూపిస్తా, ఎందుకంటే ఇంకా మనకి మేకలు మేకపోతులు వీడియో తీయాలి, టైం లేదు.
చాక్లెట్ పెద్ద కోన్ అండి 35 రూపాయలు, చిన్న కోన్ 15 రూపాయలు, కుల్ఫీ ఐస్ 15 రూపాయలు,
ఇక్కడ మేకలు అనేది ఒక కట్ట ఉన్నాయి, మేకలు అనేది ఉన్నాయి. ఈ మేకలు ఎంత చెప్తున్నారో అడిగి తర్వాత వీడియో. ఎవరి సౌండ్? ఏం బాబాయ్ కొన్నావా అమ్మేటే? బాబాయ్ అమ్మేటే కొన్నావా? అమ్మేటే. ఏం చేస్తున్నావు బాబాయ్ జత?
17.5.
17,500 చెప్తున్నావు. ఎట్టుంది బాబా ఈరోజు మార్కెట్? ఏం లేదంటవా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా. నాకు ఇంకా టైం లేదు, ఎందుకంటే ఇంకా వీడియోలు తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.